To Brother Ankit and my dear sister Shreshta. నిజంగా శ్రేష్టమైన బిడ్డను దేవుడు మరి అంకిత్ గారికి అనుగ్రహించారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. Shreshta is not just beautiful outside, but she is beautiful inside. చాలా ప్రేమ కలిగిన, దీన మనస్సు కలిగిన యవ్వన బిడ్డ. తన జీవితంలో దేవుడు the very best తనకు అనుగ్రహించినందుకు మరి దేవుని హృదయపూర్వకంగా స్తుతిస్తూ దేవుని ఘనపరుస్తున్నాను. నా భర్త గారు దైవజనులు డాక్టర్ జాన్ వెస్లీ గారి తరపున, Christ Worship Center John Wesley International Ministries తరపున మరి ప్రత్యేకమైన శుభాలు, వందనాలు మరి బిడ్డలిద్దరికీ, ఇరుపక్షాల కుటుంబాలకు తెలియజేస్తున్నాను. చాలా షార్ట్గా నా మాటలు ముగిస్తాను. రెండు దైవికమైన కుటుంబాలలో నుండి అనేక ప్రార్థనల ఫలితంగా ఈరోజు ఈ బిడ్డలిద్దరూ మరి జతపరచబడుతున్నారు. They are children for two blessed families. దేవుని సేవ ఘనంగా జరిగిస్తున్న దైవజనుల కుటుంబాల్లో నుంచి వచ్చిన ఈ బిడ్డలిద్దరూ, they both love the Lord, they both are passionate about serving the Lord, they both are gifted and they are talented. ఈ ఇద్దరు బిడ్డలను కూడా Deuteronomy chapter thirty two verse థర్టీలో "If one chase a thousand, two will chase ten thousand" అని వ్రాయబడిన వాగ్దానము దేవుడి ఇద్దరు బిడ్డల పక్షంగా నెరవేర్చాలని హృదయపూర్వకం కోరుకుంటున్నాను. ఈ తరంలో మనం చూసినట్లయితే many people are scared to get married. Very sad to see, even in Christian uh, churches we can see, we can observe, uh, young people do not want to get married because they look at the couples and they say married life is an unhappy life. But it's my wish and it's my prayer that God would bless this family to be an exemplary family so that they would be an in- inspiration to the younger generation. వీరిని చూచిన వారు మమ్మల్ని కూడా దేవుడు ఈ విధంగా కట్టాలి, మేము కూడా రానున్న దినాల్లో భార్యాభర్తలుగా, కుటుంబంగా దేవుని కొరకు సేవ చేయాలని ఈ బిడ్డలిద్దరిని చూసి మరి ఇన్స్పైర్ అయ్యే విధంగా దేవుడు ఈ బిడ్డలిద్దరిని ఆశీర్వదించాలని మరి I pray that God would help them, enable them to reach the ends of the earth with the gospel. దేవుని సువార్తను భూదిగంతముల వరకు చాటించినట్లుగా బిడ్డలు దేవుడు ఈ బిడ్డలిద్దరిని వాడుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఆశీర్వదిస్తూ నా గ్రీటింగ్స్ ముగిస్తున్నాను. Thank you very much.
Sister, you had so much to say, so you had little time, so you made it like a bullet train. What a speed. Thank you so much. Brother Matthew, please.